ఇక్కడ ఏర్పాటు చేస్తే నష్టం జరుగుతుందని 2006లో పబ్లిక్ హీరింగ్లోనే మాజీ సర్పంచ్ శంకర్రెడ్డి కానీ రైతులు కానీ అభ్యంతరం చెప్పినారు. రైతులందరూ కూడా అక్కడ వచ్చిన అధికారులు కానీ రైతులను అవహేళన చేసి మీరు పెద్ద డ్రామాగా చెప్తున్నారయ్యా, డ్రామా ఆర్టిస్టులు అంటున్నారని వాళ్ళు చెప్పే అభిప్రాయాన్ని చులకనగా తీసుకొని ఆ రోజు ప్లాంట్ ఇక్కడ పెట్టడం వల్ల ఇటు ప్లాంట్ ఇబ్బంది పడతా ఉంది, ఇక్కడ రైతులు పూర్తిగా నష్టపోతున్నారు, ముంపుకు గురై వందల ఎకరాలు ఆయకట్టు భూములు, సారవంతమైన భూములు.
ఆ ప్రదేశంలో దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ కట్ట ఊరికి ఈ రెండు గ్రామాలకు ఎటువంటి సమస్యలు లేకుండా దాల్మియా సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టక ముందు ఏదైతే శివనారాయణపేట అయినా కూడా ఇవేమీ కూడా తెలియనట్టుగా దాల్మియా వాళ్ళు ఎక్కడే కానీ అన్ని ప్రాంతం అంతా కూడా 3 నుంచి 5 అడుగులు పారకుండా వెళ్ళి నీళ్లు నేరుగా
ఈ సమస్యను ఎన్నిసార్లు అధికారుల దృష్టికి గత ప్రభుత్వంలో ప్రభుత్వాలు మారిపోతున్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంటు ఇక్కడ ఏమీ నష్టం జరగలేదు, ఒక ఎకరా కూడా ముంపుకు గురి కావడం లేదని చెప్పి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వడం వల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్పి వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా దుగ్గనపల్లి ఎస్సీ కాలనీ వాళ్ళు కానీ, నవాపేట వాళ్ళు కానీ, కొంత చిన్నకొమ్మెల్ల వాళ్ళందరూ కూడా లోకాయుక్తను ఆశ్రయించారు. అయ్యా దాల్మియా ఒత్తిళ్లకు ప్రలోభాలకు లోనై స్థానిక అధికార యంత్రాంగం అంతా కూడా తప్పుడు రిపోర్ట్లు ఇవ్వడం వల్ల మేము పూర్తిగా నష్టపోతూ ఉన్నాము.
సాఫీగా వెళ్తూ నేరుగా వెళ్ళి కుందు నదిలో కలిసేవి.
రైతులు వందల ఎకరాలు వ్యవసాయం 10 సంవత్సరాల నుంచి నష్టపోతూ ఉన్నాము.
ఆ సమయంలో.
ఇత్తనం వేసుకోలేని పరిస్థితి లేదు, అమ్ముకునేదానికి కొనేవాళ్ళు లేడు, కౌలుకి ఇస్తే ఫ్రీగా ఇచ్చినా కూడా వేసుకునేవాడు లేడు. కాబట్టి మాకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోమంటే ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారు. అయ్యా ఇక్కడ 2 వంకలు ఉన్నాయి, పెద్ద వంకలు, నవాపేట వంక, దుగ్గనపల్లి వంక. ఈ మధ్యలో 2 చిన్న వంకలు వస్తాయి. వాటి ప్రవాహాన్ని అడ్డంగా దాల్మియా ఫ్యాక్టరీ నిర్మాణం చేయడం వల్లనే ఇదంతా కూడా ముంపుకు గురవుతుంది, ప్లాంట్ లొకేషనే తప్పు అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడము, లోకాయుక్త వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ రిపోర్ట్లు కూడా అధికారులు ఇచ్చిన రిపోర్ట్లన్నీ తీసుకొని, ఇది మా అభిప్రాయం కూడా ప్లాంట్ ఇక్కడ వరద ప్రాంతంలో పెట్టడం వల్లనే రైతులకు నష్టం జరుగుతుంది, ప్లాంట్ లొకేషనే తప్పు కాబట్టి ల్యాండ్ ఎక్వేషన్ యాక్ట్ కింద కానీ మార్కెట్ వాల్యూ ప్రకారం కానీ నష్టపోయే ముంపుకు గురయ్యే భూములను దాల్మియా యాజమాన్యం కొనుగోలు చేయాలా, ఇది మా అభిప్రాయము. ఫైండింగ్స్ ఏదైతే దుగ్గనపల్లె ఊరు 50 ఎస్సీ కుటుంబాలు వరదలు వచ్చినప్పుడు మునిగిపోతూ ఉంది, ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, చుట్టూ పొలాలన్నీ మునిగిపోతూ ఉన్నాయి. అదేవిధంగా 200 మీటర్లకు అతి సమీపంలో ప్లాంట్కి దగ్గరలో ఉన్న 150 మీటర్ల ప్లాంట్కి దగ్గరలో ఉంది అది. దానివల్ల డస్ట్ వచ్చి ఇళ్ళ మీద పడతా ఉంది, పంట పొలాల మీద పడి మేము ఇళ్లలో నివసించేదానికి వీలు కాకుండా పిల్లలు పెద్దలు అనారోగ్యానికి గురవుతున్నారు. పంట దిగుబడి పూర్తిగా మిరప నాణ్యత కూడా కోల్పోయి కొనేవాడు లేడు. దుగ్గనపల్లె మిరప అంటే దాన్ని రిజెక్ట్ చేస్తున్నారు. ఇంత నష్టపోతున్నామని చెప్పిన వాళ్ళ దుగ్గనపల్లె విలేజ్ని సురక్షిత ప్రాంతానికి రీలొకేట్ చేయండి అని లోకాయుక్త జస్టిస్ గారు చీఫ్ సెక్రటరీకి కూడా ఇది మా ఫైండింగ్స్. బ్లాస్టింగ్ వల్ల డస్ట్ వల్ల ఇంకా అన్నీ మీరు క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలించే విధంగా కలెక్టర్ ఆధ్వర్యంలో హై లెవెల్ రీడ్రెసల్ కమిటీ ఏర్పాటు చేయండి. ఆ క్షేత్రస్థాయికి వెళ్ళి ప్రజల యొక్క రైతుల యొక్క ఎవరైతే లోకాయుక్తకు వచ్చి చెప్పారో నష్టపోతున్నారో వారితో పాటు మిగతా రైతులకు కూడా మీరు క్షేత్రస్థాయిలో పర్యటన చేసి వాస్తవాలు తెలుసుకొని రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఏం చెప్పింది, ల్యాండ్ ముంపు ప్రాంతానికి గురయ్యేది ల్యాండ్ అక్విజిషన్ కొనుగోలు చేయాలా, దుగ్గనపల్లిని రీలొకేట్ చేయాలా, డస్ట్ వల్ల ఏదైతే నష్టం జరుగుతూ ఉందో తీవ్రంగా నష్టం జరిగే దాన్ని కూడా నష్టపరిహారం ఏ విధంగా చెల్లిస్తారో ఒక శాశ్వత పరిష్కారం చూపాలని. కానీ చీఫ్ సెక్రటరీ గారు కూడా కమిటీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ వస్తుందని ఎదురు చూస్తున్నారు. అనుకోకుండా ఆర్డీఓ గారే ఒక 10 బండ్లు వచ్చి ఎవరికి చెప్పకుండా కొంతమందితో మాట్లాడిపోయి, మేము ఎవరైతే బాధితులం లోకాయుక్తను ఆశ్రయించామో నష్టపోతున్నామో మమ్మల్ని సంప్రదించకుండానే వచ్చి వెళ్ళిపోయి రిపోర్ట్ ఇచ్చినామని పేపర్లు వచ్చిందని ఆందోళన చెల్లి మళ్ళీ నష్టం జరుగుతుందేమని మిమ్మల్ని అందరినీ పిలిచారు. అంటే మీ ద్వారా అయినా వాస్తవాలు దాల్మియా యాజమాన్యానికి, ప్రభుత్వ యంత్రాంగానికి, కలెక్టర్కు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు, పొల్యూషన్ వాళ్లకు అందరికీ కనువిప్పు కలిగే విధంగా మీరైన వాస్తవాలు బయటికి తీసుకొస్తారని మిమ్మల్ని అందరినీ పిలిపించమని వాళ్ళు కోరినారు. ఆ కోరిక మీదకి ఇక్కడికి రావడం జరిగింది.
నా పేరు సుధాకర్ రెడ్డి, మాది నవాపేట గ్రామం. దాల్మియా సిమెంట్ యాజమాన్యం అనేటువంటి ఇక్కడ ప్లాంట్ 2007 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అప్పుడు మా ఊరు నుంచి దాదాపుగా 1500 ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. ఆ భూమి ఇచ్చినప్పుడు మాకు ఎటువంటి పొలాల సమస్యలు ఉండనివ్వము, మీకు ఉపాధి కల్పిస్తాము, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఎటువంటి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ తర్వాత కొంచెం పోరుబాట జరగడం వల్ల, ఆ తర్వాత కొంచెం పోరుబాట చేయడం వల్ల మేము కొన్ని ఉద్యోగాలు కల్పించారు. కాకపోతే ఇప్పటికి కూడా భూమి కోల్పోయిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం అటువంటిది రాలేదు. మెయిన్గా మాకు ఇక్కడ ప్రధానంగా మూడు సమస్యలు. ఇంకోటి బ్లాస్టింగ్. ఇక్కడ వచ్చేసి హై బ్లాస్టింగ్ యూజ్ చేస్తున్నారు. హై బ్లాస్టింగ్ యూజ్ చేయడం వల్ల మాకు మా ఊర్లో వచ్చేసి ప్రతి ఇంటికి బీటలు బారినాయి. కొన్ని ఇళ్ళు పడిపోయే దశ కూడా వచ్చినాయి. మామూలుగా మేము చాలాసార్లు కంప్లైంట్ చేసినాం ఈ విధంగా హై బ్లాస్టింగ్ ఉందని. హై బ్లాస్టింగ్ ఉందని ఇప్పుడు ఆఫీసర్లు ఎప్పుడైతే వస్తారో వాళ్ళు ఆ రోజు లో బ్లాస్టింగ్ చేస్తారు. లో బ్లాస్టింగ్ చేసి ఎటువంటి వాళ్ళు వచ్చేసి ఏదో ఒక మెజర్మెంట్ పెట్టి ఒక ఎక్విప్మెంట్ పెట్టి ఏదైతే ఈ శబ్దం ఎఫెక్ట్ ఉందో ఆ ఎఫెక్ట్ని మెజర్ చేయడానికి ఎక్విప్మెంట్ యూజ్ చేస్తారు. ఆ ఎక్విప్మెంట్ పెట్టినప్పుడు దాని మీద వాళ్ళు లో బ్లాస్టింగ్ పెడతారు ఒక 2 days. అప్పుడు సమస్య ఏం కనపడదు వాళ్ళకు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ హై బ్లాస్టింగ్ చేస్తారు. ఈ విధంగా అధికారులను మేనేజ్ చేయడమా, కొనుగోలు చేయడమా, ఏదో ఒక విధంగా చేసి పబ్బం కడుకుంటూ ఉంటున్నారు. కాబట్టి మాకు ఈ ఇళ్ళ పగులకు సంబంధించి శాశ్వత పరిష్కారం చూపించాలి. మూడోది వచ్చేసి ఉపాధి. మాకు వచ్చేసి ఖచ్చితంగా భూమి కోల్పోయిన ప్రతి ఒక్కరికి మాకు ఉద్యోగాలు కల్పించాలి. మామూలుగా మన ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం ఎవరైతే భూమి అమ్ముతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మనకు ఉద్యోగాలు ఇవ్వాలని ఉంది. చాలా వరకు ఉద్యోగాలు చాలామందికి మాకు ఉద్యోగాలు రాలేదు. ఇంకా ఘోరం దారుణం ఏంటంటే ఎవరైనా సరే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ భూములు కొనేటప్పుడు ఆ రిజిస్టర్లోనే వాళ్ళు రాస్తున్నారు ఏమని, మేము ఉద్యోగాలు అడగం, మాకు ఉద్యోగాలు వద్దు, మాకు వర్కులు వద్దు అని రాపిచ్చి వాళ్ళని ఎంత దారుణంగా మోసం చేసి రిజిస్టర్ చేసుకున్నటువంటి చరిత్ర, నీచ చరిత్ర దాల్మియా సిమెంట్ వాళ్ళది. కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఉపాధి కల్పించాలా, మా ఇళ్ళకు పగుళ్ళకు ఉన్నటువంటి క్లియర్ చేయాలా, మా భూములు మునిగిపోకుండా దానికి కూడా సొల్యూషన్ చూపించాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు.
దుమ్ము అది కానీ దుమ్ము, ఆ దుమ్ముతో చేలలేకపోతే సిమెంట్ అలా మా గొంతులో లేకపోతుంది. చేతులు కూడా ఎన్నిసార్లు అన్నా కడుక్కో ఆ చేతులు కూడా మంటి పోకుండా సిమెంటు. ఇళ్ళల్లో బండలకు ఒక తాయం దుమ్ము సిమెంటు అలిగాలే. మరి మేము ఉండేది పేద కుటుంబాలు ఉండా, మమ్మల్ని ఈ రకాన చేసి మా పైర్లు కొనుక్కోలే, పంటలు తీసుకోలే, పండే పైర్లు తక్కువ కూళ్ళు ఎక్కువ. మేము ఏ రకాన మేము బతకాలా? అట్లా మా సమస్య ఎక్కువైంది సార్. వాళ్ళకినా ఊరు తీసుకోకుంటే మాకు ఏ దానికైనా సిద్ధమే మేము. దాల్మియా వాళ్ళు అది అయితే మేము బతకని కూడా బతకలేము సార్. ముఖ్యంగా అది మొదటిది.
మాకు ఏం న్యాయం చేస్తారో చేయమను వాళ్ళను.
మాకైతే చాలా సమస్య ఉంది సార్. మేమైతే ఈ ఊర్లోనే బతకలేం సార్. కూలీలు కూడా రాలేదు సార్. వాసన నిన్న వాసన ఎక్కువ వస్తుంది సార్.